Hi, very good morning, very very good morning AP and Telangana. ఇంకా చాలామందికి కోర్వరాక్వి అంటే ఏంటో కూడా అర్థం కావట్లేదు. అసలు ఈ ప్రోడక్ట్లో ఉన్నటువంటి ఇంగ్రీడియంట్స్ ఏంటి, ఈ ప్రోడక్ట్ ఎందుకు అంత రిజల్ట్ ఓరియంటెడ్గా ఉంది అనే దాని మీద ఒక అవగాహన మీకు కల్పించడం కోసం ఈ వీడియో అయితే చేస్తున్నాము. వీడియోలో మీరు అద్భుతమైనటువంటి మూలికా విధానాలు, అలాగే అత్యంత పురాతనమైనటువంటి శక్తివంతమైనటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇందులో కలిసి ఉన్నాయి. అందుకే కోర్ ఒరాక్ వి అన్నారు. కోర్ అంటే కాంబినేషన్ ఆఫ్ ప్రోడక్ట్ అని అర్థం. ఒరాక్ అంటే ఆక్సిజన్ రాడికల్ అబ్జర్వేషన్ కెపాసిటీని పెంచుతుంది అని అర్థం. వి అంటే విక్టస్ లైఫ్ సైన్స్ అని అర్థం. ఓకే, ఇక్కడ మీకు ఒక క్లారిటీ దొరికింది అనుకుంటున్నాను. ఇక్కడ మనం ముఖ్యంగా ఇందులో ఉన్నటువంటి ఇంగ్రీడియంట్స్ అంటే పదార్థాల గురించి తెలుసుకోవాలండి. 34 పదార్థాలతో తయారు చేయబడింది. ఆ పదార్థాల్లో పల్ప్ మరియు కాన్సన్ట్రేట్స్ కొన్ని ఉంటే దాంట్లో ఇంగ్రీడియంట్స్ అనేవి కొన్ని ఉన్నాయి. వాటి గురించి మనం తెలుసుకుందాం. మీకు సీబక్తాన్ గురించి ఒక్కసారి మీరు గూగుల్ చేస్తే చాలా క్లియర్ క్లారిటీ వస్తుంది. ఇందులో ఉన్న ఇంగ్రీడియంట్స్ ఏమేమి ఉన్నాయో చెప్పగలుగుతాను. ఎందుకంటే ఒక్కొక్క దానికి కూడా మినిమం 1 అవర్ డిస్కషన్ చేసుకునే అంత బెనిఫిట్స్ ఉన్నాయి. మీరు ఇక్కడ చూస్తున్నది చాలా అంటే చాలా మిల్క్ థిస్టల్. ఇది లివర్కి చాలా బాగా పనిచేస్తుంది. ఇలా ఒక్కొక్క ఇంగ్రీడియంట్ ఒక్కొక్క దానికి కూడా అమూల్యమైనటువంటి బెనిఫిట్స్ ఉన్నాయి. మనము అసలు ఏంటి ఇంగ్రీడియంట్స్ అనేది తెలుసుకుందాం, ఎలా బెనిఫిట్ అవుతుందో తెలుసుకుందాం. ఒక్కొక్క దాని గురించి పూర్తిగా మరోమారు సమయం ఉన్నప్పుడు వాటిపైన కూడా అవగాహన అయితే పెంచుకుందాం. Sea buckthorn, apple, strawberry, jamun, plum, దానిమ్మ, ఎర్ర ద్రాక్ష, నేరేడు పండు, రోడోడెండ్రాన్, మామిడి, cranberry, blueberry, bilberry, moringa, elderberry, acerola, blackberry, schisandra berry, నీలి ద్రాక్ష, బీర్బెర్రీ, భారతీయ గూస్బెర్రీ, బ్రిడాన్ బెర్రీ, ఫుల్ఫాబెర్రీ, మాల్బెర్రీ, బెర్రీ, ద్రాక్ష విత్తనం, గిలాయి, milk thistle, Korean ginseng, curcumin, ashwagandha, alfalfa, నీలం స్పిరులినా, నిర్జీలీకరణ పండు, ఎకైబెర్రీ. ఇక్కడ ఒక్కొక్క దానికి కూడా చాలా అంటే చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి బెనిఫిట్స్ ఉన్నాయి. ఎందుకంటే high premium ORAC value and active antioxidants concentrated drink ఇది. ఎందుకు ఇది ఇంత రిజల్ట్గా ఇస్తుందంటే ఇక్కడ మన శరీర తత్వాన్ని మనం తెలుసుకోవాలి. కణాలు, కణజాలాలు, ఆర్గాన్స్గా మానవ శరీరం నిర్మించబడింది. Yes or no? కణాలు, కణజాలాలు, ఆర్గాన్స్. సో ఇక్కడ మనం ఆర్గాన్స్ అనగానే మన శరీరంలో బ్రెయిన్, తర్వాత థైరాయిడ్ గ్రంథి, గుండె, లివర్, కిడ్నీ, ప్యాంక్రియాట్, ఇలా మన బాడీలో అనేక రకాల ఆర్గాన్స్ ఉన్నాయి. ఒక్కొక్క ఆర్గాన్కి కూడా ఒక్కొక్క రకమైనటువంటి పనితీరుంది. ఇక్కడ మనం డిఫరెంట్ డిఫరెంట్ ఆర్గాన్స్ అంటే మన శరీరాలన్నీ కూడా ఈ రోజున ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాయి అంటే వాతావరణ అనుకూలమైనటువంటి ప్రభావాలలో మనం లేకపోవడం, మనకి ఎయిర్ పొల్యూట్ అవ్వడం, వాటర్ పొల్యూట్ అవ్వడం, ఆహారం కలుషితమైన ఆహారం, అలాగే ఆర్టిఫిషియల్ కలర్ని మనం ఫుడ్స్లో యాడ్ చేసుకోవడం, ఇలాంటి అనేక రకాల దుష్ప్రయోజనాల వల్ల మన శరీరంలో ఆర్డర్స్ నుంచి, మన బాడీ ఉండాల్సిన ఆర్డర్ నుంచి డిసార్డర్లోకి శరీరం వచ్చేస్తుంది. ఎగ్జాంపుల్, మీ ప్యాంక్రియాటిక్ పని చేయకపోతే మీరు డయాబెటిక్, మీ థైరాయిడ్ గ్రంథి సరిగ్గా పని చేయకపోతే మీకు థైరాయిడ్, మీ లివర్ పని చేయకపోతే మీరు లివర్ సంబంధిత వ్యాధిగ్రస్తులు. ఇలా మన శరీరంలో ఒక్కొక్క సమస్య ఒక్కొక్క ఆర్గాన్ వల్ల మనలో చాలా మంది అయితే చూస్తున్నాం. ఇక్కడ కోర్ బొరాక్వి అనేది యాంటీ ఆక్సిడెంట్లు మరియు యాంటీ ఇన్ఫ్లమేటరీ ఏజెంట్ల యొక్క శక్తివంతమైన మూలం. ఇది సంపూర్ణ ఆరోగ్యానికి తోడ్పడుతుంది. శరీర మరియు మానసిక రుగ్మతలతో పోరాడడానికి సహాయపడుతుంది. కోర్వొరాక్వి తీసుకోవడం వల్ల కలిగే ప్రయోజనాలు అంతా ఇంతా కాదు. అవి ఏంటో ఒక్కమారు మళ్ళీ మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రోగ నిరోధక శక్తిని పెంచడానికి సహాయపడుతుంది. ఎందుకంటే మనం ముందుగానే చెప్పుకున్నాం, high premium ORAC value and active antioxidants. ఏంటి ఒరాక్ అంటే మన బాడీలో ఉండాల్సినటువంటి ఆక్సిజన్ రాడికల్ అబ్జర్వేషన్ కెపాసిటీని పెంచే హై ఒరాక్ వాల్యూ ఇందులో ఉంది. తద్వారా మనకి రోగ నిరోధక శక్తిని పెంచడానికి సహాయపడుతుంది. అలాగే శరీరంలోని ఆక్సిజన్ స్థాయిలను పెంచడానికి తోడ్పడుతుంది. ఎప్పుడైతే శరీరంలో ఆక్సిజన్ స్థాయిలను పెంచబడుతుందో క్యాన్సర్ కారకాలు శరీరంలోకి లేకుండా చేయగలుగుతుంది. మంచి జీర్ణక్రియకు మద్దతు ఇస్తుంది. సోరియాసిస్ని కూడా తగ్గించడానికి ఎంత బాగానో తోడ్పడుతుంది. మీ చర్మం మెరుపుని మెరుగుపరచడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. చర్మ సంబంధిత అన్ని రకాల సమస్యలకి కూడా చక్కని చెక్ కోర్వొరాక్వి. మహిళల్లో క్రమరహిత పీరియడ్స్ మరియు పీసీఓడి సమస్యలను తగ్గించడంలో చాలా బాగా ఉపయోగపడుతుంది. హార్మోన్ స్థాయిలను సమతుల్యం చేయడానికి తోడ్పడుతుంది.
ప్రసరణ వ్యవస్థను బలోపేతం చేయడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. సెల్యులర్ మ్యూటేషన్లో పోరాడుతుంది. సెల్యులర్ కమ్యూనికేషన్ సిస్టమ్ను మెరుగుపరచడానికి తోడ్పడుతుంది. క్యాన్సర్కు వ్యతిరేకంగా పోరాడుతుంది. రక్తంలో కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. రక్త కణాల గణనలను పెంచడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. మీ రక్తాన్ని శుద్ధి చేయడానికి తోడ్పడుతుంది. ఇది మీ శరీరానికి ఖనిజాలు మరియు విటమిన్లను అందిస్తుంది. ధూమపానం మరియు మద్యపానం చేసే వ్యక్తులపై ప్రభావవంతంగా పనిచేస్తుంది. మైగ్రేన్ నొప్పిపై ఎంతో అద్భుతమైనటువంటి రిజల్ట్ను కలిగి ఉంది. హృదయనాళ పనితీరును మెరుగుపరచడానికి తోడ్పడుతుంది. ఈరోజు చాలామంది హార్ట్ అరెస్ట్, బ్రెయిన్ అరెస్ట్ లాంటి అనేక సమస్యలతో బాధపడుతున్నారు. సో మీ బ్లడ్లో ఉన్నటువంటి కొలెస్ట్రాల్ స్థాయిలను అధిగమించడం ద్వారా మీకు అలాంటి సమస్యలు రాకుండా prevention always better than cure అనే విధంగా పనిచేస్తుంది. మీ యొక్క గుండె కండరాలను బలపరుస్తుంది మరియు కొలెస్ట్రాల్ స్థాయిలను సమతుల్యం చేయడానికి ఎంతగానో తోడ్పడుతుంది. అలసట, డిప్రెషన్ మరియు ఒత్తిడిని తగ్గించడానికి ఉపయోగపడుతుంది. ఎందుకంటే మీ యొక్క ఒరాక్ వాల్యూ మీలో ఆక్సిజన్ రాడికల్ అబ్జర్వేషన్ కెపాసిటీ అనేది పెరుగుతుంది. పురుషుల్లో టెస్టోస్టిరాన్ స్థాయిలను నియంత్రిస్తుంది. జ్ఞాపక శక్తి మరియు ఏకాగ్రతను పెంచడానికి ఎంతో బాగా సహాయపడుతుంది. కండల ద్రవ్యరాశి మరియు అథ్లెటిక్ పనితీరును మెరుగుపరచడానికి తోడ్పడుతుంది. జీవక్రియను పెంచడానికి సహాయపడుతుంది. మధుమేహాన్ని నివారించడంలో ఎంత బాగో సహకరిస్తుంది. మీ మెటబాలిజాన్ని కూడా ఇది డిపెండ్ చేస్తూ మీరు దీన్ని కంటిన్యూగా యూజ్ చేసే అలవాటు చేసుకుంటే మధుమేహాన్ని కూడా చక్కగా మీరు కంట్రోల్ చేయొచ్చు. బ్యాక్టీరియా మరియు వైరస్లతో పోరాడుతుంది. కణాలను రక్షిస్తుంది. కణాల పునరుత్పత్తిని పెంచడానికి సహాయపడుతుంది. నాడీ వ్యవస్థను మెరుగుపరచడానికి తోడ్పడుతుంది. 72,000 నాడులున్న మానవ శరీరంలో ఎన్నో రకాల అమూల్యమైన మూలికలు అలాగే బెర్రీస్తో న్యాచురల్గా డిజైన్ చేయబడింది. నాడీ వ్యవస్థను మెరుగుపరచడంతో పాటు మానసిక స్పష్టతను పెంచడానికి సహాయపడుతుంది. తక్షణ శక్తిని అందించడానికి ఉపయోగపడుతుంది. మానసిక పరిపక్వతకు సహాయం చేస్తుంది. నొప్పి నుండి త్వరిత ఉపశమనాన్ని అందిస్తుంది. అండ్ ఇక్కడ మీరు విన్నవన్నీ కూడా ఎంతో రిజల్ట్ ఓరియంటెడ్గా ఎంతో మందిలో చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. దీని గురించి మీరు తెలుసుకోవాలి అంటే దానిని తీసుకొచ్చిన తర్వాత దానిపైన ఉండే ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ కూడా 34 టైప్ ఆఫ్ ఇంగ్రీడియంట్, ఒక్కొక్క ఇంగ్రీడియంట్ దేనికి పనిచేస్తుందో మీకు మీరుగా తెలుసుకునే ప్రయత్నం చేయండి. లేదు అంటే మన వాయిస్ ఆఫ్ విక్రమ్ ఛానల్లో అసలు ఎందుకు ఈ రుగ్మతలు, why అనే దాని మీద చాలా వీడియోస్ ఉన్నాయి. ఈ వీడియోస్ అన్నీ కూడా మీకు చక్కని ఆలోచనను కలిగే విధంగా మంచి జ్ఞానాన్ని అయితే ఇవ్వగలుగుతాయి. మనం మరొక వీడియోలో రీజన్స్ స్టెమ్వి ఎంత బాగా ఉపయోగపడుతుందో తెలుసుకుంటాం. దీనిని 3 మాసాల బిడ్డ దగ్గర నుంచి ప్రెగ్నెన్సీలో కూడా 6 మాసాల లోపు వారు, అలాగే పెద్ద వయసు వారు అందరూ కూడా తీసుకోవచ్చు. ఉదయం ఒక 20 ml, అలాగే రాత్రి భోజనానికి ముందు ఒక 20 ml తీసుకోవడం వల్ల మన శరీరానికి కావలసిన ఒరాక్ వాల్యూని మనం అందించుకోగలుగుతాం. WHO నివేదిక ప్రకారం ఎవరికైతే డైలీ ఒరాక్ వాల్యూ సరిగ్గా అందుతుందో వాళ్ళు ఎలాంటి అనారోగ్యం బారిన పడకుండా వాళ్ళు నిత్యం ఆరోగ్యంగా ఉండడానికి ఉపయోగపడుతుంది అని నివేదికల్లో కూడా చెప్పడం జరిగింది. ప్రతి విషయాన్ని కూడా మీరు అవగతం చేసుకోండి, ఆలోచించండి. Prevention always better than cure. మన ఆరోగ్యం అనేది మన చేతుల్లోనే ఉంది. Everyday health care is our responsibility. ఒకవైపు ప్రపంచవ్యాప్తంగా క్యాన్సర్ అనేది ప్రబలుతుంది. వయోభేదం లేకుండా చిన్న వయసులోనే అకాల మరణాలు వస్తున్నాయి. వీటన్నిటికీ చక్కని సొల్యూషన్ కోర్వరాక్వి అండ్ రీజన్ స్టెమ్వి. మరో వీడియోలో రీజన్ స్టెమ్వి గురించి అయితే వివరంగా చెప్తాను. ఇందులో ఉన్నటువంటి న్యూట్రిషనల్ వాల్యూస్ మన శరీరంలో క్యాన్సర్ కారకాలని రాకుండా చేస్తాయి, ఆక్సిజన్ లెవెల్స్ని పెంచుతాయి, కొలెస్ట్రాల్ స్థాయిలను అధిగమిస్తాయి. చక్కని ప్రోడక్ట్. దీని గురించి ఒక్కొక్క ఇంగ్రీడియంట్కి కూడా వేల సంవత్సరాల చరిత్ర ఉండండి. సీబక్తాన్ గురించి ఎంత బాగా వీడియో చేయొచ్చో, అలాగే అశ్వగంధ వేరులోనే రారాజు, కొరియన్ జిన్సింగ్, మిల్క్ తిస్టల్, గిలాయ్, ద్రాక్ష విత్తనం, ఇలా ఒక్కొక్కటి ఆల్ఫాల్ఫా, నీలం స్పిరులినా, ఇందులో ఉన్నటువంటి ఒక్కొక్క దానికి కూడా అంత వాల్యూస్ ఉన్నాయి. అందుకనే ప్రోడక్ట్ అనేది రిజల్ట్ ఓరియంటెడ్గా ఉంది. దీని వెనకమాల ఎంతో సైంటిఫికల్గా రీసెర్చ్ జరిగింది. ప్రోడక్ట్ అనేది అద్భుతంగా పనిచేసే విధంగా తీర్చిదిద్దడానికి కంపెనీ ప్రతినిధులు చాలా చక్కని టీంని, సమూహాన్ని, మేనేజ్మెంట్ని కలిగి ఉన్నారు. ప్రోడక్ట్ ప్రతి గడపకి అవసరం. నా స్లోగన్ గడప గడపకి కోర్వరాక్వి, కడుపు కడుపుకి కోర్వరాక్వి, గడప గడపకి రీజన్ స్టెమ్వి, కడుపు కడుపుకి రీజన్ స్టెమ్వి. Because ఈరోజు మన బాడీలో ఆక్సిజన్ రాడికల్ అబ్జర్వేషన్ కెపాసిటీని మనం పెంచుకోకపోతే ఖచ్చితంగా మనం ఏదో ఒక సమస్యల బారిన పడడం అనేది తథ్యం. ఈ విషయాలన్నీ కూడా మనం చూస్తూనే ఉన్నాం. నిత్యం మనము చిన్న వయసులోనే పిల్లలకి ఎన్నో రకాల సమస్యలు, పీసీఓడి సమస్యలు, సంతాన సమస్యలు, పెరాలసిస్లు, ఆటో అరెస్ట్లు, డబ్బు ఉండి కూడా క్యాన్సర్ బారిన పడుతున్నారు. దానికి రీజన్ మన ఎడ్యుకేషన్ సిస్టమ్. మన శరీరానికి మనం ఏమి ఇవ్వాలి? మంచి ఆహారాన్ని, మంచి గాలిని, మంచి నీరుని. అవి ఇస్తే 100 సంవత్సరాలు బ్రతుకుతామని సైంటిస్టులు చెప్తున్నారు. ఈరోజు అవన్నీ మనం పాడు చేసుకొని, మన శరీరాన్ని పాడు చేసుకొని, మన ఆహారపు అలవాట్లను మార్చుకున్నాం. దయచేసి ఆలోచించండి, ఇకపైన మారండి.
మీరు దీన్ని డ్రింక్ చేయండి, ఫీల్ చేయండి, షేర్ చేయండి. ఎదుటివారి కుటుంబాల్లో ఎమర్జెన్సీ అనేది రాకూడదు. అందుకే నేను నిత్యం ప్రయత్నం చేస్తున్నాను. ప్రతి గడపకి తీసుకెళ్లే విధంగా షేర్ చేయండి. నేను సబ్స్క్రైబ్ అడగను, షేర్ మాత్రం ఖచ్చితంగా చేయండి.